కోల్కతాలో హత్యకు గురైన వైద్య విద్యార్థినికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ విశాఖ ఆంధ్ర మెడికల్ కళాశాల విద్యార్థుల ఆధ్వర్యంలోని నిరసనలు మిన్నంటున్నాయి. జీవీఎంసీ గాంధీ బొమ్మ వద్దకు ర్యాలీగా చేరుకున్న వైద్యులు, వైద్య విద్యార్థులు తమకు రక్షణ కల్పించాలని నినాదాలు చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
కోల్కతాలో ఆర్జీకార్ హాస్పిటల్లో చోటు చేసుకున్నటువంటి దుర్ఘటనకు సంబంధించి యావత్ దేశవ్యాప్తంగా కూడా ఆందోళన మిన్నంటుతున్నాయి. ఈ నేపథ్యంలో విశాఖపట్నంకు సంబంధించి Andhra medical college judo association ఆధ్వర్యంలో కూడా ఆ రోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా సేవ్ గర్ల్ సేవ్ నేషన్ నినాదంతో ఈరోజు అయితే జూడోలు అందరూ కూడా ఆ జూనియర్ డాక్టర్స్ అందరూ కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది. అదేవిధంగా జీవీఎంసీ గాంధీ బొమ్మ సాక్షిగా కూడా నిరసనలు తెలియజేస్తున్న ఆ పరిస్థితి చూస్తున్నాం. ఈ నేపథ్యంలో వాళ్ళ డిమాండ్ ఏంటి, అసలు వైద్యులకు ఎలాంటి రక్షణ కలిగించాలి, అదేవిధంగా కోల్కతా ఘటనకు సంబంధించి నిందితుల్ని ఎలాంటి శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, అసలు మీ తాలూకా మెయిన్ డిమాండ్ ఏంటి? ఈ ఈ నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి మీరు చేస్తున్నటువంటి ఈ నిరసనలకి ప్రధాన కారణం ఏంటి?
మీరు చూస్తూనే ఉన్నారు, మేము ఏడు రోజుల నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాము ఇక్కడ. మావి మెయిన్ డిమాండ్స్ త్రీ అండి. ఫస్ట్ ఏంటంటే తనకి ఏదైతే జరిగిందో అది చాలా అన్యాయం. అలాంటి వాళ్ళకి శిక్ష పడవాలి. ఇప్పటికీ కూడా చేసిన వాళ్ళు ఇంకా బయట రోడ్డు మీద ఫ్రీగానే తిరుగుతున్నారు. ఇప్పటికీ కూడా నిందితుల్ని పట్టుకోలేదు. ఏదైతే తనకి జరిగిందో వాళ్ళ ఫ్యామిలీకి, విక్టిమ్కి జస్టిస్ కావాలి. అలాగే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రావాలి. చాలామంది డాక్టర్ల మీద దాడి చేస్తారు. హాస్పిటల్లో కూడా పేషెంట్కి ఏమన్నా అయినా చివరాఖరి స్టేజ్లో తీసుకొచ్చిన తర్వాత కానీ, అంటే డాక్టర్లకి ఏ ప్రొటెక్షన్ ఉండదు. ఒకవేళ ఏమన్నా జరిగినా కూడా వెంటనే ఎవరైనా వచ్చి యాక్ట్ తీసుకునేసరికి కూడా అక్కడ ఆల్రెడీ జరిగిపోయి ఉంటుంది. సో సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రావాలి. ఇంకా హాస్పిటల్స్, టెరిషరీ కేర్ సెంటర్స్ ఎక్కడైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ సేఫ్ జోన్స్గా ప్రకటించాలి. అంటే సెక్యూరిటీ పీపుల్ కాకుండా పోలీసులే సెక్యూరిటీ కింద ఉండేలాగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎస్, మీరు ప్రధానంగా అంటే పోలీసులే సెక్యూరిటీగా ఉండాలి. ఈ ఏదైతే కోల్కతా ఘటనలో చోటు చేసుకుందో వాళ్ళు కూడా ఈ నిందితుడు ఎవడైతే ఉన్నాడో వాడు కూడా పోలీసు డిపార్ట్మెంట్కి సంబంధించి ఉన్నట్టుగా పనిచేస్తున్నట్టు తెలుసు. మరి మీకు రక్షణ ఎలా వస్తుంది?
నిందితుడికి కూడా ఏ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసినా, ఏ డిపార్ట్మెంట్లో పనిచేసినా నార్మల్గా పనిచేసిన వాళ్ళంటే రక్షించాలి వాళ్ళు. అలాంటిది తన వృత్తి చేయలేనప్పుడు తనకు ఎవరైతే దాన్ని చేశారో ఎవరికైనా ఒకే రకమైన శిక్ష. అంత దారుణంగా చంపేసిన తర్వాత ఏ ఏ ఏ వృత్తి చేస్తున్నారు అని చూసుకోకుండా ఎవరికైనా ఒకటే శిక్ష కావాలి. జైల్లో వీళ్ళని పెట్టి పోషించి ఫుడ్ పెట్టడం ఇది కాదు మాకు కావాల్సింది. ఎవరికైనా కావాల్సింది క్యాపిటల్ పనిష్మెంటే.
మీరు చెప్పండి, అసలు జూడాలి అంటే జూడాలని కాదు, యాక్చువల్గా వైద్య రంగంలో పనిచేస్తున్నటువంటి మీలాంటి జూనియర్ డాక్టర్లు కావచ్చు, సీనియర్ డాక్టర్లు కావచ్చు, వీళ్ళకి పని ఒత్తిడి ఎక్కువగా ఉంది కాబట్టి స్ట్రెస్ ఎక్కువగా ఉంది, రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కానీ అలాంటి ప్రదేశాల్లో మహిళల మీద దాడులు, హత్యలు కూడా జరుగుతున్న పరిస్థితులు మీరు ఎలా చూస్తారు?
ఇది చాలా దారుణమైన ఘటన, చాలా హేయమైన చర్య.
ముప్పై ఆరు గంటల నైట్ డ్యూటీ టైంలో మోస్ట్లీ పడుకోవడానికి ఉండదు. పడుకునే ఆపర్చునిటీ వచ్చే ఒకటి రెండు సార్లు.
అంటే ఒకటండి, ముప్పై ఆరు గంటలు ఎందుకు పనిచేయవలసి వస్తుంది అంటే ఒక జనరల్గా ఎయిట్ అవర్స్ వర్క్ లేదా ఎక్స్ట్రా మరొక ఎయిట్ అవర్స్ పనిచేస్తారు, కానీ ముప్పై ఆరు గంటలు హాస్పిటల్లో పనిచేయవలసిన పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది?
ఎందుకంటే ఒక నైట్ డ్యూటీలో కనుక ఈరోజు మార్నింగ్ డ్యూటీ కనుక ఎనిమిది గంటలకు నేను డ్యూటీ ఎక్కితే మధ్యాహ్నం టూ ఫోర్ వరకు నా మార్నింగ్ డ్యూటీ అవుతుంది. మరి నైట్ డ్యూటీ అంటే we will continue from four to again the tomorrow morning eight eight A M and again మా మార్నింగ్ డ్యూటీ మళ్ళీ మాకు ఆఫ్ ఉండదు. మళ్ళీ eight to evening four hours, six hours, ten అవ్వచ్చు. వర్క్ పూర్తయిన తర్వాతే we will go. N M C దీని మీద less than sixty hours per week work చేయాలి, వీకెండ్స్ ఆఫ్ ఇవ్వాలి, ఇలా కొన్ని గైడ్లైన్స్ తీసుకొచ్చినా కానీ అవి జ జస్ట్ పేపర్ల వరకు, నోటిఫికేషన్ వరకు పరిమితం తప్ప అమలు అయితే రావట్లేదు.
ఇప్పుడు మీరు చేస్తున్న ప్రొటెస్ట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి మీరు హాస్పిటల్స్ సేఫ్ జోన్లుగా ప్రకటించాలని చెప్తున్నారు. దీనికి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది? మీ తరపున ప్రభుత్వానికి ఎలాంటి సూచనలు చేస్తారు?
హాస్పిటల్ని సేఫ్ జోన్గా ప్రకటించి ప్రతి హాస్పిటల్లో కూడా పోలీస్ అవుట్ పోస్ట్ ఒకటి పెట్టాలి. ఇప్పుడు ఎలా అయితే మనకి ఇప్పుడు ఎయిర్పోర్ట్స్ని సిఆర్పిఎఫ్ కాపాడతారు, మిగతావి ఇక ఇండస్ట్రీ సిఐఎస్ఎఫ్ కాపాడతారు. అలాగా హాస్పిటల్లో పోలీస్ అవుట్ పోస్ట్ ఒకటి పెట్టి ప్రధానమైన బిల్డింగ్లు ఎస్పెషల్లీ ఐసీయూల దగ్గర అక్కడ కానిస్టేబుల్స్ కానీ వాళ్ళు వేస్తే అలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి, ఇంకా తాగేసి తాగుబోతులు వస్తూ ఉంటారు, వాళ్ళని కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా హాస్పిటల్ సేఫ్ జోన్ ప్రకటించాలి. దీన్ని మొత్తం డాక్టర్లే కాదు, బయట జనాలు మొత్తం యావత్ భారతదేశం భారతదేశం యొక్క ప్రపంచం అంతా ఖండిస్తుంది.
ఇప్పుడు మీ ప్రొటెస్ట్ ఉంది అంటే ఏదైతే వైద్యులు చేస్తున్న ప్రొటెస్ట్ ఉందో దానికి మీరు మద్దతుగా న్యాయవాదిగా కూడా వచ్చి కూర్చోవడం జరుగుతుంది. ఎలాంటి చట్టం ఉంటే బాగుంటుంది? అదేవిధంగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కమిటీ కూడా వేసింది, దీని మీద మీ అభిప్రాయం?
డాక్టర్లు చేస్తున్న ఈ కార్యక్రమానికి మా ఎల్లవెల్ల మా మద్దతు పూర్తిగా ఉంటుందండి. ఎందుకంటే చట్టాలు అయితే మన పటిష్టమైన చట్టాలు ఉన్నాయి. పోక్సో యాక్ట్ ఉంది, మహిళలకు భద్రత కల్పించే అనేక చట్టాలు ఐపీసీలో ఉన్నాయి, సిఆర్పిసిలో ఉన్నాయి. సో కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ జరగట్లేదు. గవర్నమెంట్ ఎందుకు ఇన్వాల్వ్ అవ్వలేదు? ముందు ఫస్ట్ హాస్పిటల్ సీజ్ చేయాలి. ఆ విధంగా ప్రభుత్వం ఎందుకు వెళ్ళలేదు? ఒక యాక్ట్ పెట్టారంటే ఇమీడియట్ యాక్షన్లోకి వచ్చేయాలి. అలా అయినట్టయితేనే వీళ్ళందరికీ రక్షణ ఉంటుంది. అలాగ అయినట్టయితేనే మనకి న్యాయం జరుగుతుంది, ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉంటుంది. కావున ఆ విధంగా ప్రభుత్వం వెళ్తుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే సెంట్రల్ యాక్ట్ ఏదైతే ఉందో తక్షణమే మీరు పాస్ చేయాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇదే మొత్తంగా చూసుకుంటే ఏదైతే కోల్కతా ఘటన ఉందో ఈ ఘటనలో తక్షణమే న్యాయం జరగాలి. అదేవిధంగా జూ జూనియర్ డాక్టర్లు, సీనియర్ వైద్యులతో పాటు ఐఎంఏ, అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి వైద్యులందరూ కూడా ముక్తకంఠంతో ఘోషిస్తున్నది ఒకటే మూడు డిమాండ్లు. ఈ మూడు డిమాండ్లు కూడా ఎప్పటికే ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాలి. చట్టాలు చేయడం కాదు, చట్టాలని పటిష్టంగా అమలు చేయాలని కూడా డాక్టర్స్ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా చట్టాలని పటిష్టంగా అమలు చేయాలి. అంతవరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పి విశాఖపట్నం మెడికల్ కాలేజీకి సంబంధించి, అదేవిధంగా సంబంధించిన వైద్యులు ఎవరైతే ఉన్నారో జూనియర్ డాక్టర్లతో పాటుగా వైద్య సిబ్బంది కూడా ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.